500 ఇప్పుడు మీరు మహిళనే కదక్క, 500కు మీ ఇంట్లో గ్యాస్ వస్తుందా?
వస్తుంది, నిజంగా వస్తుంది.
నిజంగా? మరి మీ పక్కింటి ఎందుకు వస్తలేదక్క మీ ఇంట్లో వచ్చినప్పుడు?
మా పక్కన కూడా వస్తుంది.
అంతా ఏరియా మీరున్న ఏరియా మొత్తం రావట్లేదు కదా.
అంటే కొంతమందికి కేవీసీ అవ్వలేదు. ఇప్పుడు అక్కడ ఎప్పుడు మనం ఇది చేయాలంటే, ఇది ఎప్పుడైతే ఉచిత కరెంటు పెట్టారో, మనకి జీరో కరెంటు పెట్టారు, కేవీసీ పెట్టారు. ఇది మన వాళ్ళు ఎస్బీ గ్యాస్ వాళ్ళు సెంట్రల్ నుంచి కదా కేవీసీ అన్నది. ఇది ఏమైపోయిందంటే పెట్టిన తర్వాత ఎంబటే మనకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చేసరికి ఆ సైడు బంద్ అయిపోయింది. అంటే దాంట్లో కొంతమంది అప్లికేషన్స్ ఫిలప్ చేయడం వల్ల ఫోన్ నంబర్ తప్పు ఫిలప్ చేయడము, లేకపోతే అడ్రస్ మీటర్ నంబర్ ఏదో ఒకటి తప్పు రాయడము, లేకపోతే ఏదో ఒకటి దాంట్లో ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం ఉంటే అట్లా అంటే ఫస్ట్ 2 మంత్ మా వాళ్ళకు కూడా రాలేదు, జీరో బిల్లు రాలేదు ఫస్ట్ 1 మంత్. ఎందుకు రాలేదు అనేసి అని చెప్పని మాట్లాడితే అప్పుడు దాంట్లో వాళ్ళు ఒక నంబరు తప్పు రాశారు, దానివల్ల వాళ్ళకి జీరో బిల్లు రాలేదు. అంటే అది మళ్ళీ అప్లై చేసుకోమని చెప్పని మళ్ళీ పెట్టారు కదా, మళ్ళీ అక్కడక్కడ డివిజన్ ఆఫీసులలో అక్కడిక్కడ పెట్టారు. కానీ ఆ పెట్టి కొన్ని రోజులు స్టార్ట్ అయ్యేసరికి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్లలో చేయకూడదు కదా ఇవి, అందుకే ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ అలాంటి లోపాలు ఉన్నాయి చేసి క్లియర్ చేస్తారు. కంపల్సరీ 200 యూనిట్స్లకు ఎవరైతే అర్హులు ఉన్నారో వైట్ రేషన్ కార్డుదారులకి కంపల్సరీ వస్తుంది, అది రాదు అన్నది లేదు.
రైట్
కంపల్సరీ 6 గ్యారంటీలు కంపల్సరీ వస్తాయి.
రైట్. ప్రస్తుతం మీ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ పరిపాలన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారక్క?
ఆయన పరిపాలన అప్పుడు టీఆర్ఎస్లో బాగా దోచుకొని దోచుకొని ఇదైపోయారు.
ఎందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అనేక రకాల అభివృద్ధి చేసిన అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
మీరు ఇప్పుడు వచ్చారు కదా, ఇప్పుడు మీరు వచ్చారు కదా, చూసారు కదా ఎంత అభివృద్ధి ఉందో. ఇప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యేనే కదా. జస్ట్ ఇప్పుడు మీరు వచ్చే మార్నింగ్ నేను 4 డేస్ నుంచి ఫోన్ చేస్తున్నాను. నేను ఎవరికి అంటే ఇక్కడ ఎమ్మెల్యే చేయను, నేను ఆఫీసర్లకు చేస్తున్నాను.
ఎవరికి ఎమ్మెల్యే చేస్తారా ఫోను?
ఏమంటే ఇక్కడ అంతా చాలా చెత్తగా ఉంది, అంతా క్లీన్ చేయమని. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నా కూడా ఆఫీసర్లలో సోమరిపోతుతనం అయిపోయింది.
అలవాటు చేసిందా టీఆర్ఎస్?
టీఆర్ఎస్ అలవాటు చేసింది సోమరిపోతుతనం అన్నది, టీఆర్ఎస్ చేసింది. ఇప్పుడు దాన్ని మేము సరి చేసుకోవాలి. అంటే ఇప్పుడు అభివృద్ధి ఎక్కడుంది? మీరు అభివృద్ధి ఉన్నట్టయితే ఈ గలీజ్ రోడ్లన్నీ ఎందుకుంటాయి? ఎక్కడ అభివృద్ధి ఉంది? అభివృద్ధి అన్నది ఆయనకు కనిపించిన వారు ఆయన అనుకుంటున్నారు నేను అభివృద్ధి చేస్తున్నానని చెప్పి. అసలు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ఆసియాఖండంలోనే చాలా పెద్ద స్లమ్ ఇది, పెద్దది కూడా. దీన్ని ఆయన ఎక్కడ అభివృద్ధి చేశాడు? ల్యాండ్ గ్రాపర్లకు సపోర్ట్ ఇవ్వడం, ఎకరాలు ఎకరాలు ల్యాండ్ కబ్జాలు పెట్టడం. ఇప్పుడు ఆయన అనుచరులంతా ఎకరాలు ఎకరా. ఆ రోజు మేము 2000లో ఏ పొజిషన్లో ఉన్నామో, మేము అంతకుముందు ఎప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాము, ఇప్పటికీ అదే పొజిషన్ మాది. మాది టూ టైమ్స్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా ఏ దానికి కూడా మేము ఇది లేదు. ఆ రోజు అదే పొజిషన్, ఈ రోజు అదే పొజిషన్. ఆ రోజు వాళ్ళకి నడుపుకోవడానికి టూ వీలర్ లేని వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు ఏం ఫార్చునర్లో తిరుగుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ కుటుంబంలో ఏమైనా బిజినెస్ మెన్లా, లేకపోతే వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఎంప్లాయీసా?
మీరు కూడా తిరుగుతారేమో రానున్న రోజులలో ఫార్చునర్లలో.
ఫార్చునర్లో తిరుగుతున్నానంటే నాకు అంటూ మా హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయీ. ఫస్ట్ నుంచి మా ఫ్యామిలీ కొంచెం ఆర్థికంగా మేము ఉన్నాము. మాకు అలాంటి అంగు ఆర్భాటాలు లేదు. మేము ఒకటే అనుకుంటాం, ఉన్న దాంట్లో చాలు అంతే. ఒకరిని ఇట్లా చేసి సంపాదించుకోవాలని లేదు. అందుకనే మీరు ఎవరు నన్ను అడగండి, నేనేంటి, నేను నా ఓన్గా చెప్పడం కాదు, అసలు లక్ష్మక్క అంటే ఏంటి అన్నది మీకు చెప్తారు. నేను ఎప్పుడు కూడా నా చుట్టుపక్కల ఉన్న కార్యకర్తలకు కానీ ఎవరికి కానీ నేను ఏది వచ్చినా కూడా నా వరకు నేను నాతో అయినంత వరకు నేను వాళ్ళకి చేసుకుంటూ పోతాను. కానీ నేను ఏ నాయకుల దగ్గరికి వెళ్ళి నేను ఇచ్చేయను.